వచనం నుండి 4వ వచనం వరకు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. 4వ వచనం అందరం కలిసి చదువుదాం. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నూతన నిబంధన గ్రంథంలో యాకోబు అనే పేరు చాలా సుపరిచితంగా మనకు కనబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులలో ఇద్దరు శిష్యులకు ఇదే పేరండి. జెబెదయి కుమారులు యాకోబు, యోహానులు. అక్కడ ఒక యాకోబు మనకు కనబడతాడు. జేమ్స్ అండ్ జాన్, ఉరిమెడు వారు అని కూడా వారిని పిలుస్తూ ఉంటారు, సన్స్ ఆఫ్ థండర్. అంత మాత్రమే కాదు, మరొక యాకోబు కూడా మనకు కనపడతాడు, అల్ఫయి కుమారుడైన యాకోబు. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడు. ఆ ఇద్దరు యాకోబులు కాకుండా ఈ యాకోబు పత్రిక వ్రాసిన యాకోబు ఎవరు అంటే, he is the half brother of Jesus. Half brother అని ఎందుకు అంటున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ శక్తి వలన మరి ఒక కన్యకగా ఉండి ఆమె గర్భం ధరించి యేసయ్యకు జన్మనిచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత మరియా యోసేపులకు మరికొంతమంది కుమారులు కలిగారు. వారిలో ఒక కుమారుడు ఎవరంటే ఇప్పుడు మనం చదువుకున్న ఈ యాకోబు పత్రిక రాసిన దైవజనుడైన యాకోబు. He was a half brother of Jesus Christ. యాకోబు పత్రికకు చాలా ప్రాధాన్యత ఉంది. పాత నిబంధన గ్రంథంలో సామెతల గ్రంథము చదివితే మనకి ఏ విధంగా జీవించడానికి తగిన జ్ఞానాన్ని పొందుకుంటామో, నూతన నిబంధన గ్రంథాన్ని Proverbs of the New Testament అని యాకోబు పత్రికను నూతన నిబంధన గ్రంథంలో పిలుస్తూ ఉంటారు. నిజంగా జ్ఞానాన్ని పెంచుకోవాలంటే, ఈ జీవితంలో ఎలా జీవించాలో జీవన సూత్రాలు మనం నేర్చుకోవాలంటే యాకోబు పత్రిక నూతన నిబంధన గ్రంథంలో ఒక శ్రేష్టమైన పత్రిక అని అనడంలో ఏ విధమైన సందేహము లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి పెరిగిన యాకోబు యేసు ప్రభువారి యొక్క సహోదరులను గురించి ఒక మాట వ్రాయబడింది. ఏంటంటే, his brothers did not believe in him. ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అనే మాట సువార్తల్లో మనం చూస్తామండి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు, ఈయన మా సహోదరుడే కదా, మా అమ్మకు మరి ఒకే తల్లికి పుట్టిన సహోదరుడు కదా అని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు ఆయన జీవించిన కాలంలో ఆయనను డిస్పైజ్ చేసినట్లుగా, ఆయనను తృణీకరించినట్లుగా వాక్యంలో చూస్తాం. అయితే పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రత్యక్షమైన ఆ సందర్భంలో 12 మంది శిష్యులకు ఆయన ప్రత్యక్షమయ్యారు, మరికొంతమందికి ఆయన ప్రత్యక్షమయ్యారు, 500 మందికి ఆయన ప్రత్యక్షమైనట్లుగా కొరింథీ పత్రికలో మనం చూస్తాము. అక్కడ యేసయ్య యాకోబుకు కూడా ప్రత్యక్షమయ్యారు అనే మాట చదువుతాము. So after the post resurrection appearance of Jesus Christ, పునరుత్థానుడై తిరిగి లేచిన యేసయ్యను కన్నులారా చూచిన యాకోబు, he became very strong in his faith.
యేసయ్య మేము అనుకున్నట్లు ఒక సాధారణమైన మనిషి కాదు, ఆయన దేవాది దేవుడే మానవ రూపాన ఈ లోకానికి దిగివచ్చారు. అందుకే ఆయన భయంకరమైన మరి మరణాన్ని పొందినప్పటికీ, రోమా సైనికులు ఆయనను సిలువ మరణం వేసినప్పటికీ ఆయన పునరుత్థానుడుగా తిరిగి లేచారని, మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారిని కన్నులారా చూచిన యాకోబు ఇక అప్పటి నుండి తన జీవితంలో ఆయన కొరకు, యేసయ్య కొరకే బ్రతుకుతా, యేసయ్య కొరకే జీవిస్తా, యేసయ్య సువార్త ప్రకటిస్తానని ఒక బలమైన సాధనంగా దేవుని చేతిలో వాడబడిన దైవజనుడుగా యాకోబు మనకు కనపడతాడు. యాకోబు యొక్క జీవితంలో ఆయన చరమాంకంలో ఆయనను దేవాలయం యొక్క శిఖరానికి తీసుకొని వెళ్ళి ఆయనను పడవేశారంట, ఆయన చంపివేయాలని. అక్కడి నుండి పడాక కూడా ఆయన చనిపోలేదు. ఆ తర్వాత వారు ఆయనని కొట్టి చంపారు. కానీ వారు ఆయనను కొడుతూ హింసిస్తూ ఉండగా కూడా యాకోబు తనను హింసిస్తున్న వారిని క్షమించమని ప్రార్థన చేస్తూ చనిపోయాడంట. యాకోబు యొక్క జీవిత అంతాన్ని గుర్చి చరిత్ర గ్రంథాల్లో మనం చదివితే ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ యాకోబు భక్తుడు తన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారిని కన్నులారా చూచిన తరువాత ఇప్పుడు యేసయ్యకు తనకు మధ్యలో ఉన్న అనుబంధాన్ని ఏమని పరిచయం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారంటే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు, దాసుడు అని చెప్పుకుంటా ఉన్నాడు. చూడండి, కుటుంబాల్లో అన్నదమ్ముళ్ళు ఉంటారనుకోండి, ఒకరినొకరు చాలా చనువుగా ఏమంటారు, సింపుల్గా చెప్పాలంటే అరే ఒరే అనుకుంటారు కదా. ఒకరినొకరు చాలా చనువుగా పిలుచుకుంటా ఉంటారు. ఒకరినొకరు గౌరవించుకునే అనుభవాలు అయితే యూజువల్గా ఉండవు. బయట వారి ముందు గౌరవిస్తారేమో కానీ పోనీ యేసు ప్రభు యొక్క సహోదరుడను అని చెప్పుకోవడం లేదు, లేదంటే యేసుక్రీస్తును వెంబడించే వ్యక్తిని అని చెప్పుకోవడం లేదు. యేసుక్రీస్తు యొక్క దాసుడని ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే a slave of Jesus Christ అని ఒక ట్రాన్స్లేషన్లో, మరొక ట్రాన్స్లేషన్లో a bond servant of Jesus Christ అనే మాట యాకోబు భక్తుడు తన్ను గూర్చి తానే చెప్పుకుంటా ఉన్నాడు. ఏమనంటే యేసు ప్రభుకు నేను దాసుడను, ఎందుకు అంటే ఆయన దేవుడని యాకోబు గుర్తించాడు కాబట్టి. ఈ యాకోబు అనే దైవజనుడు ఆయన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చాలా అమూల్యమైన మాటలు యాకోబు పత్రికలో వ్రాయించారు. దానిలో మనం చదువుకున్న 2, 3, 4 వచనాలు చాలా ప్రాముఖ్యమైన వచనాలు. మరి ఒకసారి చదువుదాం చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2, 3 వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని. వర్స్ 3లో మహానందం అనే మాట నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించిందండి చదివినప్పుడు. నిజమే కదా, శోధనలలో గుండా వెళ్తున్నప్పుడు శోధనలలో మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నప్పుడు యూజువల్గా మన రెస్పాన్స్ ఏంటంటే భయపడతాం, కంగారు పడిపోతాం, కృంగిపోతూ ఉంటాం. నాకెందుకు వచ్చింది ఈ పరిస్థితి, తప్పించుకోవాలని కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ దైవజనుడు ఏమంటున్నాడంటే, consider it pure joy my brothers. ఇంగ్లీష్లో ఉంటుంది కన్సిడర్ it pure Joy, మహానందమని ఎంచుకొనండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. ఈ ఆనందము విజయాలు వచ్చినప్పుడు కాదు, ఈ ఆనందము ఆశీర్వాదాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు, శోధనలలో గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, do not lose your joy. మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని మాత్రం కోల్పోవద్దు, ఆనందిస్తూనే ఉండండి, మహానందమని ఎంచుకొనండి. ఎందుకు మహానందమని ఎంచుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. శోధనల ద్వారా ఏమి పరీక్షించబడుతుంది? What is tested when we go through trials? శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఏమి పరీక్షించబడుతుంది అంటే మన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి ఎందుకు మరి పరీక్షను అనుమతిస్తారు? ఆయనకు మనలో ఎంత విశ్వాసం ఉందో తెలీదా? మనలో ఎంత హెచ్బి ఉందో మనకు తెలీదు రిపోర్ట్.